హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోద్దాం. ఫస్ట్ ఇంట్లో అండి ఎవరికైనా కానీ దోమలతో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇంట్లో దోమలు ఉంటూ ఉంటే పసిపిల్లలు ఉంటారు ఇంట్లో. ఆ దోమల బెర నుంచి ఎలా తప్పించుకోవాలి ఏంటి అనేది నేను ఒక చిన్న రెమెడీ ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చూస్తూ ఉండండి, స్కిప్ చూస్తూ ఉండండి. ఏంటి దీపం పెట్టాను ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? వచ్చేస్తున్నాను మన వీడియోలోకి. ఇదిగోండి, ఇవి ఇవి ఎంతమందికి తెలుసు? ఇవి తెలుసు కదా సాంబ్రాణి వేసేవి. వీటితో మాత్రం దోమలు మాయమైపోతాయి అన్నమాట. మీరు చూస్తూ ఉండండి ఏం చేస్తాను అనేది, మీరు స్కిప్ చేయొద్దు. దీన్ని మనం ఓపెన్ చేసేద్దాము. ఇదిగోండి, ఇవి నేను ఓపెన్ చేసేసాను. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఇది మీషో నుంచి పర్చేస్ చేశాను. మీషో నుంచి చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. Five combo two hundred fifty rupees పడుతుంది. మీకు ఇది దీని ప్రైస్, దీని ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు కమెంట్ చేయండి, దీని లింక్ నేను పెట్టేస్తాను. అండ్ ఇవి చూడండి సాంబ్రాణి. మనం విడిగా సాంబ్రాణి వేయాలంటే ఇంట్లో ఎంత కష్టం అండి, పొయ్యి ముట్టించి నిప్పులు కావాలి, అవన్నీ వేయాలి కదా. అలా కాకుండా ఇవి రెడీమేడ్గా తెచ్చిపెట్టుకుంటే ఇవి వెలిగించుకోవటం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. అండ్ దోమలు ఈగలు అన్నీ పారిపోతాయి అన్నమాట. సో దీన్ని వెలిగించి చూపించాను. కొంచెం దీన్ని వెలిగించాలంటే దీపం వెలిగించేస్తున్నాను, ఎందుకంటే దీపంతో అయితే తొందరగా వెలుగుతుంది అనేసి. కొంచెం దీపం వెలిగించేసాను. దీపం వెలిగించి దీన్ని ఇలా ముట్టించేస్తున్నాను. దీన్ని ఇలా వెలిగించాలి. కొంచెం టైం పడుతుంది కానీ మాత్రం దీనివల్ల స్మోక్ ఎఫెక్ట్ మాత్రం ఫుల్గా వస్తుంది. కొంచెం సాంబ్రాణి మనం ఎలా వేస్తామో అదే స్మెల్ సూపర్గా ఉండిద్ది. మీరు మాత్రం ఇది ట్రై చేయండి, ఎందుకంటే ట్రై చేయండి. ఇలా సాంబ్రాణి వేసుకోవటం వల్ల డైలీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవ్వటం, దోమలు ఈగలు ప్రశాంతంగా ఉండిద్ది కదా. ఇదే పని మీరు పూజ చేసేటప్పుడు చేసుకోండి. పూజ ఎటు మనం ఇంట్లో చేసుకుంటాం కదా, ఈవినింగ్ టైం పూజ చేసుకోండి. పూజ చేసుకున్నప్పుడు ఈ సాంబ్రాణి వెలిగించుకుని ఇంట్లో పెట్టుకోండి. కాదండి మేము పూజ చేయడం టైం అవ్వదు అనుకుంటే కనుక ఇవి తెచ్చుకోండి. ఇవి తెచ్చుకొని పెట్టేసుకోండి, ఇలా వెలిగించేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. సాంబ్రాణి వేయాలంటే ఆ నిప్పులు అవన్నీ చాలా కష్టం కదా, దాని బదులు ఇది ఈజీగా వన్ మినిట్లో అయిపోద్ది అనమాట. అండ్ స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. చూడండి, చూసారా ఎలా వస్తుందో స్మోక్ ఎఫెక్ట్. సో అలా వస్తూనే ఉంటుంది. ఇంకొంచెం మొత్తం చుట్టూ కొంచెం అలా ఇది వెలుగుతున్నప్పుడు అది ముట్టుకునిద్ది, ఇప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువ వచ్చేస్తుంది.
దీనివల్ల మాత్రం కంపల్సరీ నేను మాత్రం నైట్ టైము పూజ చేసినా చేయకపోయినా, అంటే మార్నింగ్ పూజ చేసుకుంటాం కదా, నైట్ టైం పూజ చేసినా చేయకపోయినా ఇది ఒక్కటి మాత్రం వెలిగించేసి నిద్రపోతాను. ఆల్ అవుట్తో కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆల్ అవుట్ అనేది పిల్లలకి చాలా దానిలో కెమికల్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆల్ అవుట్ అనేది అంత మంచిది కాదు. ఆల్ అవుట్ మాత్రం యూజ్ చేయొద్దు పసిపిల్లలు ఉన్న ఇంట్లో. ఎక్కువ ఇలాంటివి ఏం చేస్తారంటే ఇది ఇది పొగ మనం ఏ రూమ్లో పడుకుంటామో ఆ రూమ్లో ఇది వెలిగించి పెట్టేసేసి క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసి మీరు వేరే రూమ్లోకి రండి. వేరే రూమ్లోకి వచ్చి ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మీరు లోపలికి వచ్చేసి డోర్స్ క్లోజ్ చేసుకోండి. అప్పుడు పొగ ఈ దీని పొగ వల్ల ఇంట్లో ఉన్న దోమలు ఈగలు మొత్తం పోయి కంపల్సరీ మాత్రం ఈ టిప్ అనేది చాలా వర్కౌట్ అవుతుంది. నేను డైలీ ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. డైలీ వన్ యూజ్ చేస్తాను. ఈ ఆల్ అవుట్లు, ఒడోమాస్లు, మస్కిటో స్టిక్స్ యూజ్ చేయొద్దండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం అది చాలా డేంజరస్ అనమాట. సో మీరు ఇలాంటివే న్యాచురల్ రెమెడీస్ ట్రై చేస్తూ ఉండండి. ఇలా కాకపోయినా కూడా వేపాకు వేసుకొని కొంచెము పొగ వేసుకొని, మనకి ఇంట్లో ఉంటాయి కదా కొబ్బరికాయ పీసులు ఉంటాయి కదా, ఆ పీసులో కొంచెం వేపాకు కొంచెం సాంబ్రాణి పొడి వేసుకున్నా కూడా చాలా మంచిది. అవన్నీ అవైలబుల్గా లేవు అనుకుంటున్న వాళ్ళకు మాత్రం ఇన్స్టెంట్గా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్గా ఇవి ఇవి తెచ్చుకొని, ఈ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ ధూప్ స్టిక్స్ కిట్స్ తెచ్చుకొని ఇది యూజ్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ ఇంకొంతమందికి లైవ్ పుష్ అవుతుంది, ఈ వీడియో పుష్ అవుతుంది. So please like and subscribe. Bye bye. Thank you for watching video. Compulsory మాత్రం మీరు లైక్ చేసినా లైక్ చేయకపోయినా ఈ టిప్ మాత్రం యూజ్ చేయండి, మీకు చాలా useful అవుతుంది. ఆల్ అవుట్ మాత్రం మస్కిటో స్టిక్స్ యూజ్ చేయొద్దు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం. Okay, bye bye.